ఐక్య భారతదేశ మద్దతుదారుడైన అబ్దుల్ హమీద్ కైసర్ మే ఐదు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన రాజస్థాన్లోని జలావర్ జిల్లాలోని బఖానీ అనే చిన్న పట్టణంలో జన్మించాడు. అతని భూస్వామ్య తండ్రి కోటలో తహసీల్దార్. పంతొమ్మిది వందల యాభై నాలుగులో లక్ష రూపాయల లాటరీని గెలుచుకున్న తరువాత ఆయన లక్పతిగా ప్రసిద్ధి చెందారు. అతనికి మూడు సంవత్సరాల వయసులో తండ్రి మరణించిన తరువాత కొంతమంది దుష్ట బంధువులు అతని ఆస్తిని ఆక్రమించుకున్నారు. అలా అతను రుండీకి వచ్చాడు. ఆయన చదువుకుంటున్న తరుణంలో రామచంద్ర సక్సేనాతో స్నేహం ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టులో కోటలో ప్రజామండలం ఆధ్వర్యంలో తిలక్ జయంతి నిర్వహించారు. దీనిలో పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదిన ముంబైలో జరిగే సమావేశంలో పాల్గొని క్విట్ ఇండియా ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని ఒక ప్రతిపాదన వచ్చింది. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖులతో పాటు రామచంద్ర సక్సేనా, అబ్దుల్ హమీద్ కైసర్ నాయకత్వంలో విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఇంతలో బ్రిటిష్ వారు కాంగ్రెస్ ముఖ్య నాయకులను జైలుకు పంపారు. ఇది మహోద్యమానికి దారితీస్తుంది. ఈ క్రమంలో లాఠీ చార్జ్ జరగగా చాలా మంది గాయపడ్డారు. రామచంద్ర సక్సేనా, అబ్దుల్ హమీద్ కైసర్ల తలలకు కూడా తీవ్ర గాయాలు అయ్యాయి. ఈ క్రమంలో అన్ని ప్రాంతాలు దిగ్బంధనానికి గురయ్యాయి. దీంతో ఆగస్టు పంతొమ్మిదిన సైన్యం నగరానికి చేరుకుంది. కానీ ఇది నిరసనకారుల మనోధైర్యాన్ని తగ్గించలేదు. చివరికి ఆగస్టు ఇరవైన అందరూ నాయకులను విడుదల చేసిన తర్వాత పోలీస్ స్టేషన్ ముట్టడి ముగిసింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశాన్ని ప్రేమించే మున్సిపల్ కౌన్సిల్ అధ్యక్షుడు శ్రీ రఫీక్ అహ్మద్ క్విద్వాయ్ పై కొంతమంది దాడి చేశారు. అటువంటి పరిస్థితుల్లో కైసర్ తన ప్రాణాలను పణంగా పెట్టి అతని ప్రాణాలను కూడా కాపాడాడు. అబ్దుల్ కైసర్ భారతదేశం ఐక్యంగా ఉండాలని కోరుకున్నారు. కానీ కాంగ్రెస్ నిర్ణయాత్మక విధానం, బ్రిటిష్ వారి కుట్ర, దేశ వ్యతిరేకుల గూండాతనం కారణంగా ఆయన కోరిక నెరవేరలేదు. అందువల్ల స్వాతంత్రం తర్వాత ఆయన ప్రత్యక్ష ఎన్నికల రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అతని సహచరులు చాలా మంది రాజకీయాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటున్నప్పటికీ అబ్దుల్ ఆ వైపు వెళ్ళలేదు. అలీఘర్లో విద్యను పూర్తి చేసిన తర్వాత అతను రుండీలో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పేదలు మరియు అటవీ నివాసుల కేసులను ఉచితంగా వాదిస్తానని ఆయన శ్రీ లాల్ బహదూర్ శాస్త్రికి హామీ ఇచ్చారు. అతను తన జీవితాంతం ఈ మాటను నిలబెట్టుకున్నాడు.